No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన రెండు పుంజులను అయితే చాలా అంటే చాలా తక్కువ ధరలో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను మీకు క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర బ్రాస్గా చెప్తున్నారు. ఎత్తు 21 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 7 నుండి 8 నెలల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 2.5 నుండి 3 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 నుండి 3 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. రెండో పుంజుకు సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. ఈలోపు బ్రదర్ అడ్రస్ చూసుకుందాం. నెల్లూరు జిల్లా కావలి నుండి, నెల్లూరు జిల్లా కావలి నుండి బ్రదర్ వెంకటేష్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి పాలబ్రాస్గా చెప్తున్నారు. ఇది కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. రెండు కోళ్ళు కలిపి బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి చెప్పడం జరిగింది. 11,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పాల బ్రాసు, ఎర్ర బ్రాసు రెండు కలిపి 11,000 రూపాయలు చెప్తున్నారు. ఒకవేళ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇచ్చాను. కావాల్సిన వారు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.